Hi friends, welcome to my channel. Indumathi మాటల ద్వారా నిజం తెలుసుకుని ఆనందికి క్షమాపణ చెప్పిన అలేఖ్య, జీవన చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన సునంద. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది అలేఖ్య చేసిన పనికి. అసలు తనేమో తెలిసి తెలియక ఈ పనులన్నీ చేస్తుంది. నేను ఇప్పుడు పూజారి తాతని దీనికి ఏదో రకంగా ఉపాయం అడగాలి అంటూ తన మనసులో అనుకుంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇక మరొక వైపు సునంద శశికాంత్ అయితే అసలు ఈ విషయంలో ఏదోటి ఆలోచించకపోతే ఇంట్లో ప్రతిరోజు ఏదోటి గొడవ జరుగుతూనే ఉంది. ఈరోజు ఆనంది కట్టుకోవలసిన చీర కట్టుకుని కుంకుమ బొట్టు పెట్టమంది అంటే ఖచ్చితంగా తను కావాలనే ఇదంతా చేస్తుందని అనిపిస్తుంది. రేపన్న రోజు ఆదిత్య నావాడు, నాకు ఇచ్చేసి వెళ్ళిపో అంటే అప్పుడు ఆనంది ఒకవేళ వెళ్ళిపోవడానికి నిర్ణయించుకుంటే అప్పుడు ఆదిత్య పరిస్థితి ఏమైపోతుంది? ఎప్పటికీ ఇంటి పెద్ద కోడలుగా ఆనందిని తప్ప ఆ స్థానంలో ఎవరినీ కూడా చూడలేను అంటూ ఇక అనుకుంటూ ఉంటుంది సునంద్ అయితే. ఇంతలో శశికాంత్ అయితే చెప్తూ ఉంటాడు, నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు సునంద, అసలు ఆదిత్య ఆనందికి ఎప్పటికీ అన్యాయం చెయ్యడు. ఇప్పుడు అలేఖ్యకి గతం గుర్తు లేదు అన్న ఒకే ఒక జాలితో చూస్తున్నాడు. తనకి గనక గతం గుర్తుకు వచ్చిన తర్వాత ఆనందిని ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటే ఎందుకు ఊరుకుంటాడు? ఆనందిని ఆదిత్య ప్రేమిస్తున్నాడు, ఆ విషయం నాకు కూడా అర్థమైంది. అందుకారణంగా మనం కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు. ఎటొచ్చి మనం అలేఖ్య సమస్యను దూరం చేసుకుంటే సరిపోతుంది అంటూ శశికాంత్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఇంతలో ఆదిత్య అయితే చాలా బాధపడుతూ ఉండగా ఆదిత్య దగ్గరికి ఆనంది అయితే వస్తుంది. ఏంటండి ఇంకా మీరు ఆ విషయం గురించి ఆలోచిస్తున్నారంటూ అనంగానే, నువ్వు అసలు ఇంత సహనం ఓర్పుతో ఎలా ఉండగలుగుతున్నావా ఆనంది? ప్రతి విషయంలో నిన్ను చూస్తూ ఉంటే అసలు నేను ఆలోచించేది ఒక్క మూలక కూడా రాదేమో అని అనిపిస్తుంది. అసలు నువ్వు ఏ రకంగా ఇంత మంచితనంగా ఆలోచిస్తావో అర్థం కావడం లేదు. నీ మంచితనం ముందు అందరూ కూడా దిగదుడిపే అనిపిస్తుంది అంటూ ఇక ఆదిత్య అయితే అంటూ ఉండంగా, అదేంటండి మంచితనం ఏముంది, మీరు మంచివారే కదా, మీరు అందరి మంచి గురించి ఆలోచిస్తారు అంటూ అనంగానే, అది కాదు ఆనంది, పూజారి గారు అంతగా చెప్పి నీకిచ్చిన తర్వాత కూడా ఆ చీర తను కట్టుకుంటే నీకు కోపం రాలేదా అంటూ అనంగానే, దీంట్లో కోపమే ఉందండి, ఆ శివయ్య నా కోసం పంపించాడు, కానీ ఆ చీర కట్టుకునే యోగ్యత తనకే ఉండుంటుంది, అందుకే దివ్యే కట్టుకుంది. ఏదైనా నోటి వరకు వచ్చే వరకు కూడా తెలియదు కదా దాని మీద ఎవరి పేరు రాసిందో, అలాగే ఆ చీర కట్టుకోవాలని దివ్య పేరే రాసుండుంటుంది, తనే కట్టుకుంది అంటూ అనంగానే ఇంతలో ఆదిత్య అయితే అనుకుంటూ ఉంటాడు, ఇప్పుడు ఈ చీర గురించి గనక ఇలా మాట్లాడుతున్నావు, రేపన్న రోజు నన్ను తను ప్రేమించిందని, నేను కూడా తనని ప్రేమించానని నీకు తెలిస్తే ఈ చీరలాగే ఇంతే సులువుగా నన్ను వదిలేసుకుంటావా ఆనంది? అప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటావో అర్థం కావడం లేదు, అసలు నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో కూడా తెలియడం లేదు. ఒకవేళ అప్పుడు నువ్వు అలేఖ్య మీదున్న జాలితో గనక ఇదే పని చేస్తే నేను తట్టుకోలేను. అప్పుడు అలేఖ్యని ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు నిన్ను అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను, నువ్వు నా మనసుకి బాగా దగ్గరైపోయావు. ఈ విషయం తెలిస్తే నువ్వు ఎక్కడ నాకు దూరం అయిపోతావో అన్న భయంతోనే ఈ విషయాన్ని బయట పెట్టడానికి కూడా భయపడుతున్నాను. ఒకవేళ ఇంతకు ముందు అలేఖ్యని ప్రేమించిన ఆదిత్యానే అయితే ఎప్పుడో ఈ విషయాన్ని నీకు చెప్పేసేవాణ్ణి అంటూ తన మనసులో అనుకుంటూ ఆదిత్య కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అందరూ కూడా హాల్లో అయితే కూర్చుంటారు. ఇంతలో ఇక కాఫీ తీసుకురా ఆనంది అంటూ సునంద్ అయితే పిలుస్తుంది. కానీ ఆనంది అయితే వినిపించుకోవడం లేదని, అసలు ఇదేంటి నేను పిలిచినా పలకలేదు, హాల్లోకి వచ్చిన వెంటనే ఆనంది వస్తుంది కదా, మరి రాలేదేంటి అంటూ ఇక పిలుస్తూ ఉండంగా ఇంతలో శశికాంత్ అయితే వస్తాడు. ఏంటోయ్ పొద్దు పొద్దున్నే పెద్ద కోడల్ని పిలుస్తున్నావంటూ అనంగానే, ఏముందండి పొద్దున్నే ఆనంది కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది కదా, తన చేతి కాఫీ తాగందే నాకు తెల్లవారినట్టు ఉండదు. ఇప్పుడు అసలు ఈ రోజు నేను పిలుస్తున్నా బయటికి రావడం లేదేంటి, ఏం జరిగిందని పిలుస్తున్నాను అంటూ అనంగానే అప్పుడే ఆదిత్య అయితే బయటికి వస్తాడు. ఆదిత్య ఆనంది ఎక్కడా అంటూ అనంగానే, అదేంటి లోపల కూడా లేదు మమ్మీ, ఇక్కడ కూడా లేదా అంటూ అడుగుతూ ఉంటాడు. అదేంట్రా ఆనంది ఎక్కడికి వెళ్ళిందో తెలీదా అంటూ ఇక శశికాంత్ కూడా అనంగానే, ఏమో డాడీ నాకు కూడా ఏమీ చెప్పలేదు అంటూ చెప్పంగానే, ఇంతలో మరొక వైపు చైతన్య జీవన అయితే బయటికి వస్తారు. రాగానే ఇక వాళ్ళని అడగంగానే వాళ్ళు కూడా తెలియదనే చెప్తారు. ఇక అలేఖ్యని అడిగిన అలేఖ్య కూడా తెలియదనే చెప్తుంది. ఇక ఆదిత్య అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి మమ్మీ, ఆనంది చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదు కదా, ఎక్కడికి వెళ్ళినట్టు, ఇప్పుడే అత్తయ్య గారికి ఫోన్ చేస్తాను అంటూ అనంగానే, ఆగు, అసలు అక్కడికి వెళ్ళిందో లేదో, నువ్వు మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి కంగారు పెట్టడం ఎందుకు, ఒక గంట చూద్దాము తను ఎక్కడికి వెళ్ళిందో అప్పుడు తెలుసుకుందాము అంటూ సునంద్ అనంగానే సరే మమ్మీ అంటూ ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. ఎంతసేపటికి ఇక రాకపోవడంతో వీళ్ళైతే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇదేంటి ఆనంది ఎక్కడికి వెళ్ళిపోయింది, ఇప్పటికీ కూడా రాలేదేంటి అంటూ కంగారు పడిపోతూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో అప్పుడే ఆనంది అయితే వస్తుంది. ఇక ఆనందిని చూసి, ఏంటి ఆనంది ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ అడగంగానే ఆనంది అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది ఆదిత్య సునంద వైపు. అదేంటి ఆనంది అలా చూస్తున్నావు, నేను మీకు చెప్పే వెళ్ళాను కదా, తెలుసు కూడా ఇలా ఎదురు చూస్తున్నారేంటి అన్నట్టు చూస్తున్నావేంటి అంటూ ఆదిత్య అనంగానే, అదేనండి నాకు అర్థం కావడం లేదు, నేను ఎక్కడికి వెళ్ళానో ఇంట్లో ఉన్న దివ్యకి చెప్పాను కదా అంటూ అనంగానే, దివ్యకి చెప్పావా, అదేంటి మరి తను ఏం చెప్పలేదేంటి అంటూ అడుగుతూ ఉంటుంది సునంద. ఇంతలో ఇక అప్పుడే అలేఖ్య అయితే బయటికి వస్తుంది. ఏంటి నేను ఎక్కడికి వెళ్ళానో వీళ్ళకి చెప్పలేదా అంటూ అడగంగానే ఇక దివ్య అయితే షాకే చూస్తూ ఉంటుంది. అదేంటి నీకు నాయన ఫోన్ చేసి నేను ఎక్కడ ఉన్నానో అన్నీ చెప్పారు కదా, నువ్వు వీళ్ళకి చెప్పకపోవడం ఏంటి అంటూ అనంగానే ఇక షాకే చూస్తూ ఉంటుంది. ఏంటి మేమంత కంగారు పడుతూ ఉంటే మేము కంగారు పడడం చూసి కూడా నువ్వు ఎందుకు నిజాన్ని దాచిపెట్టావు, ఎందుకు నువ్వు నిజం చెప్పలేదు అంటూ సునంద అయితే నిలదీస్తూ ఉంటుంది. నిలదీయంగానే ఇక అప్పుడే ఇక అలేఖ్య అయితే ఇక షాక్ అయి చూస్తూ కంగారు పడుతున్నట్టు నటిస్తూ, అక్క నన్ను క్షమించక్క, పెద్దనాన్న ఫోన్ చేశారు, కానీ ఆ విషయం వీళ్ళతో చెప్తే మళ్ళీ ఎక్కడ గొడవ చేస్తారో నిన్ను తిడతారేమో అని భయంతో చెప్పలేదక్క, వీళ్ళకి ఆ విషయం చెప్పొచ్చో చెప్పకూడదో కూడా నాకు తెలియదు కదా, అందుకనే చెప్పలేదు అంటూ అనంగానే అప్పుడే ఇక ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు, ఇంతకీ ఎక్కడికి వెళ్ళావా ఆనంది అంటూ అనంగానే, నేను శివాలయానికి వెళ్ళాను ఆదిత్య గారు, నిన్న నాకిచ్చిన చీరని ఇక్కడ దివ్య కట్టుకుంది కదా, దానివల్ల ఏదైనా దోషం జరుగుతుందేమో అన్న భయంతో పూజారి తాతని కలవడానికి వెళ్ళాను. ఉదయాన్నే నాయన్ని తీసుకుని వెళ్ళాను. ఇక తెల్లవారుజామునే మీ అందరినీ నిద్ర లేపడం ఎందుకు అని చెప్పకుండా వెళ్ళాను. అప్పుడే తర్వాత నాయన కూడా అన్నారు, ఈ పాటికి వాళ్ళు నిద్ర లేచే ఉంటారు, నేను ఫోన్ చేసి చెప్తానమ్మా అంటూ ఇక నాయన ఫోన్ చేసేటప్పటికి ఇక దివ్య అయితే ఫోన్ తీసింది. నేను చెప్తాను అనడంతో ఇక మీ అందరికీ నిజం తెలుసు కదా, కంగారు పడరు అని అనుకున్నాను అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఇంతకీ పూజారి గారు ఏమన్నారు అంటూ సునంద అయితే అడుగుతూ ఉండంగా పూజారి గారు ఏమీ చెప్పలేదు అత్తయ్య, కాకపోతే శివుడికి అభిషేకం చెయ్యమన్నారు. నీళ్ళ అభిషేకం చేసొచ్చాను, 1000 బిందుల నీళ్ళ అభిషేకం చేశాను. దాని కారణంగా ఎలాంటి దోషం ఉండదు, నీ సంసారంలో ఎలాంటి గొడవలు రావు, నీకు ఆ శివయ్య తోడుగా ఉన్నంత వరకు నీ కాపురం ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పారత్తయ్య అంటూ అనంగానే ఇంతలో దివ్య అయితే అనుకుంటూ ఉంటుంది, నేనుండగా నీ కాపురం సజావుగా ఎలా సాగుతుంది, నేను ఖచ్చితంగా నిన్ను బయటికి పంపించేస్తాను కదా, నువ్వు ఇక్కడే ఉండాలి అనుకున్నా కానీ అది కుదరనివ్వను, ఆదిత్యాన్ని నా వైపు తిప్పుకుంటాను అంటూ చెప్తూ ఉంటుంది. అలేఖ్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక సునంద అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి 1000 బిందెలు నీళ్ళ అభిషేకం చేశావా ఆనంది? అయితే కొంతసేపు రెస్ట్ తీసుకో, నువ్వు ఇలా ఇంతసేపు నుంచుని మాట్లాడడమే కష్టం, వెళ్ళి లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో అంటూ సునంద అయితే ఇక ఆనందిని లోపలికైతే పంపిస్తుంది. ఇక ఇంతలో కూర్చుని ఆలోచిస్తూ ఉండంగా ఆదిత్య అయితే, అమ్మ ఈరోజు అయితే చాలా కంగారు పడ్డాను, ఆనందికి నిజమేనా తెలిసిపోయిందేమో, తను ఒకవేళ చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయిందేమో అనుకున్నాను అంటూ అనంగానే నేను కూడా ఒక్క క్షణం అదే భయపడ్డాను ఆదిత్య, నువ్వు ఇంట్లో పక్కనే పామును పెట్టుకుని ఏ క్షణం కాటేస్తుందో తెలియకుండా ఉన్న పరిస్థితిలో ఉన్నావు, అందుకని ఆ పాముని సేఫ్ జోన్లో పెట్టాలి అంటే నువ్వు మాత్రం వినిపించుకోవడం లేదు, ఎప్పుడు కాటేస్తుందో ఎప్పుడు నీ కాపురం కూలిపోతుందో అని నాకు చాలా భయంగా ఉంది ఆదిత్య. ఇన్ని సంవత్సరాలుగా బిజినెస్లో కూడా ఎప్పుడు ఇంత టెన్షన్ పడి ఉండలేదు నేను. నీ కాపురం విషయంలో మాత్రం అసలు నాకు అంతు పట్టడం లేదు, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో కూడా అర్థం కావడం లేదు. నేను ఏ నిర్ణయం తీసుకున్నా నువ్వు ఆనంది కూడా అడ్డుపడుతూనే ఉన్నారు. ప్రతి విషయంలో కూడా మీరు అడ్డుపడడం వల్లే నేను ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నాను. మరొక వైపు ఆనందికి ఎక్కడ అన్యాయం జరుగుతుందో అని కంగారు పడుతున్నాను అంటూ సునంద అనంగానే, నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు, నేను ఎప్పటికీ ఆనందికి అన్యాయం చెయ్యను మమ్మీ. అలేఖ్యకి గతం గుర్తు వచ్చిన మరుక్షణమే తనకి అర్థమయ్యేలా చెప్పి తనని తన తల్లి తండ్రి దగ్గరికి పంపించేస్తాను అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. సరే అది చూద్దాము అంటూ ఇక సునంద అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోగానే ఇంతలో ఇక ఆనంది అయితే లోపల రెస్ట్ తీసుకుంటూ ఉండంగా ఆదిత్య అయితే లోపలికి వస్తాడు. ఆనంది, నువ్వు ఈరోజు గుడిలో 1000 బిందెల అభిషేకం చెయ్యడం ఏంటి అని అడుగుతూ ఉండంగా, నేను మీకోసమే చేశాను ఆదిత్య గారు. నా విషయంలో అయితే నేను ఏది పట్టించుకోను, కానీ మీ విషయం వచ్చేసరికి నేను అన్నీ ఆలోచిస్తాను. మిమ్మల్ని దూరం చేసుకునే ఏ విషయంలో కూడా అశ్రద్ధ చెయ్యను. నేను మిమ్మల్ని దూరం చేసుకోలేను. ఆ చీర కారణంగా ఏదైనా అపశృతి జరిగితే నేను భరించలేను. అందుకని వెళ్ళి పూజారి తాతని అడిగితే ఈ పరిష్కారం చెప్పారు. మీకోసం ఇదేంటి, ఏదైనా చేయడానికి వెనుకాడను. ఆఖరికి మీ గురించి ఆ శివయ్య నా ప్రాణాలే అడిగినా ఆనందంగా ఇచ్చేస్తాను అంటూ ఆనంది చెప్పంగానే ఆ మాటలకి ఆదిత్య అయితే, ఆనంది ఆ మాట మాత్రం అనొద్దు, నువ్వు లేకుండా బ్రతకలేను, నువ్వు నా ప్రాణం అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకోవడం అలేఖ్య అయితే వినేస్తుంది. ఇదేంటి వీళ్ళిద్దరూ ఇంత ప్రాణంగా మాట్లాడుకుంటున్నారు, జీవన మాత్రం ఆదిత్య ఇంకా నన్నే ప్రేమిస్తున్నాడని చెప్పింది, ఇప్పుడే తనని నిలదీయాలి అంటూ అలేఖ్య అయితే ఇక జీవన గదిలోకి అయితే వెళ్తుంది. ఇంతలో జీవన అయితే వాష్రూమ్కి వెళ్తుంది. అప్పుడే జీవన ఫోన్ అయితే మోగుతూ ఉంటుంది. ఓహో, వాళ్ళ చిన్న గ్రాని చేస్తున్నట్టుంది, పాపం తను వాష్రూమ్లో ఉంది కదా, ఏం అవసరమై చేస్తుందో ఏంటో, నేను లిఫ్ట్ చేస్తే సరిపోతుంది కదా అంటూ అలేఖ్య అయితే ఇందుమతి ఫోన్ అయితే తీస్తుంది. ఇక లిఫ్ట్ చేయంగానే ఫోన్ జీవనే తీసింది అనుకుని ఇక ఇందుమతి అయితే చెప్తూ ఉంటుంది, ఏంటి నిన్న ఏం జరిగింది, చెప్పింది చెప్పినట్టు చేసావా? అలేఖ్య ఫోన్ తీసిన వెంటనే సింహాద్రి అన్నీ చెప్పినా ఇంట్లో చెప్పకుండా చేసావా? ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందా? అయినా ఈ రోజేంటి, ఏ రోజో ఆ గొడవ జరగాలి. ముఖ్యంగా ఆనంది ఆ ఇంట్లో ఉండడానికే వీల్లేదు, ఆనంది బయటికి వచ్చేయాలి. అది మన చిన్నప్పటి నుంచి శత్రువు అని తెలిసే కదా నువ్వు ఆ ఇంట్లో అడుగుపెట్టి దాన్ని ఎలాగైనా బయటికి పంపించేయాలని చూస్తున్నావు. దాన్ని చిన్నప్పటి నుంచి ఏమీ చెయ్యలేకపోయాము, ఇప్పటికైనా ఏదో రకంగా దాన్ని బయటికి పంపించే, దాన్ని ఏదో రకంగా ఆ ఇంట్లోంచి పంపించేస్తేనే మనం ప్రశాంతంగా ఉండగలం. ఆదిత్యాన్ని సంతోషంగా ఉండనివ్వకూడదు. తను తన భార్య దూరం అవుతే ఏదో రకంగా ఆ బాధ తట్టుకోలేక ఇంట్లోంచి దూరంగా వెళ్ళిపోయే అవకాశం కూడా ఉంటుంది.
అప్పుడు ఇక ఆస్తి మొత్తం నీ సొంతం అవుతుంది. ఇక వాళ్ళ సంసారం విడిపోవడానికి ఆ అలేఖ్య కారణం కాబట్టి సునంద ఖచ్చితంగా అలేఖ్యను చంపేస్తుంది, అది మాత్రం గ్యారంటీ. ఈ అలేఖ్యను అడ్డు పెట్టుకుని మనం ఆ కుట్టిని శాశ్వతంగా పుట్టింటికి పంపించేయాలని చూస్తున్నామని తెలియని పిచ్చిది పాపం మన కోసం ఏవేవో చేస్తుంది. నిజానికి దానికోసం ఆ కుట్టి ఎంత చేసిందో, దానికోసం ఎన్నో త్యాగాలు చేసింది, దాని సంసారాన్ని పక్కన పెట్టింది, దాని తల్లి తండ్రిని ఎదిరించింది, అత్తామామని ఎదిరించింది. దానికోసం అంతా చేస్తున్నా అంత మంచి ఆనందికి ఈ అలేఖ్య అన్యాయం చేస్తుంది అంటే నువ్వు కూడా దాంతో జాగ్రత్తగానే ఉండాలి. నువ్వు గనక జాగ్రత్తగా ఉండకపోతే నెక్స్ట్ టార్గెట్ నిన్నే పెట్టుకుంటుంది, అప్పుడు నువ్వే నష్టపోతావు. కుట్టి ఇంట్లోంచి వచ్చేసిన వెంటనే ఆనంది కూడా ఇంట్లోంచి, ఆనంది వచ్చేసిన వెంటనే అలేఖ్య కూడా ఇంట్లోంచి వచ్చేసే ప్లాన్ చెయ్యి, తనని వెంటనే ఇంట్లోంచి పంపించేయి అంటూ ఇక మాట్లాడేస్తూ ఉంటుంది ఇందుమతి మొత్తం అన్ని. ఈ మాటలన్నీ విన్న అలేఖ్య అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి వీళ్ళిద్దరూ నన్ను కావాలనే ఇలా వాడుకుంటున్నారన్నమాట. ఆనంది అక్క తప్పు లేదు, అలాగని ఆదిత్య మనసులో కూడా నేను లేను, కావాలనే ఇది జీవన నన్ను ఇంత మోసం చేసి కుట్టి మీద పగ తీర్చుకోవడానికి నన్ను పాముగా వాడుతుంది. నేను వాళ్ళందరి ముందు శత్రువునవ్వాలి, వీళ్ళ చేతికి మట్టంటకుండా వీళ్ళ సమస్య వదిలిపోవాలి అనుకుంటున్నారు. నేను ఎట్టి పరిస్థితిలో కూడా అలా చెయ్యను. ఇప్పటికే చాలా తప్పు చేశాను. ఆనంది అక్కని ఎంతగానో బాధ పెట్టాను, ఎన్నోసార్లు ఎంతో బాధపడేలా మాట్లాడాను, ఆదిత్యాన్ని కూడా ఎంతో బాధ పెట్టాను. అసలు ఇవన్నీ చెయ్యడం నాదే తప్పు అంటూ అలేఖ్య అయితే ఇక ఆనంది దగ్గరికి అయితే వస్తుంది. ఆనంది చేతులు పట్టుకుని నన్ను క్షమించక్క, నేను చెయ్యకూడని తప్పులు చేశాను, నీ విషయంలో ఎన్నో తప్పులు చేశాను, నిన్ను ఎంతగానో బాధ పెట్టాను, నాకన్నీ తెలుసుండి కూడా నువ్వు బాధపడేలా చేశానక్క. ఇదంతా నేను కావాలని చెయ్యలేదు, కేవలం జీవన మాటలు వినే చేశానక్క. నువ్వు ఆస్తి కోసమే ఇంట్లో అడుగు పెట్టావని, ఆదిత్యాని నువ్వు పెళ్లి చేసుకున్నదే ఆస్తి కోసమని అన్నీ నాకు జీవనే చెప్పింది. ఆదిత్యాని ఒకప్పుడు నేను ప్రేమించానక్క, నా పేరు దివ్య కాదు అలేఖ్య. ఆ విషయం నీకు చెప్పేద్దాము అనుకున్నాను, కానీ జీవన మాటలు విని ఈ నిజాన్ని నీకు చెప్పలేకపోయాను. ఇప్పుడు మొత్తం నిజం తెలుసుకున్నానక్క, తప్పంతా నాదే, నన్ను క్షమించు. ఈ విషయంలో ఆదిత్య తప్పు కూడా ఏమీ లేదు. నీకు ఎన్నోసార్లు నిజాన్ని చెప్పడానికి ప్రయత్నించాడు, నువ్వు వినిపించుకోలేదు. అలాగని అక్కడ మామయ్య గారు కూడా నీకు నిజాన్ని చెప్పకుండా మాట తీసుకున్నారు. మీ ఇద్దరు ఎప్పటికీ సంతోషంగా ఉండాలక్క, నా కారణంగా మీ ఇద్దరు విడిపోవడానికి వీల్లేదు అంటూ అలేఖ్య అయితే ఇక ఆనందికి క్షమాపణ చెప్తుంది. ఇంతలో ఈ మాటలు విన్నా ఇక సునంద్ అయితే కోపంగా జీవన అంటూ పిలుస్తుంది. జీవనైతే అప్పుడే బయటికి రాగానే ఒక్కసారిగా జీవన చెంప అయితే పగలగొడుతుంది. ఏంటి ఇన్ని అబద్ధాలా, ఇన్ని కుట్రలు కుతంత్రాలా, నువ్వు అన్ని నిజాలు తెలుసుకుని కావాలని ఆనందిని ఇంట్లోంచి పంపించేయడానికి ప్లాన్ చేసావా? ఇప్పుడు అలేఖ్య నిజం చెప్తే కానీ ఆ నిజాలు బయటపడలేదు. నువ్వు ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదు. ఇంత అన్యాయమా? నీతో పాటే పెరిగిన ఆనంది జీవితాన్ని నాశనం చెయ్యడానికి ఇంత దారుణంగా ప్రవర్తిస్తావా? నువ్వు అసలు మనిషివేనా అంటూ అడుగుతూ ఉంటుంది సునంద్ అయితే. ఇంతలో ఆనంది అయితే అసలు ఎందుకు జీవన నువ్వు ఎప్పటికప్పుడు మారకుండా ఇలాగే చేస్తున్నావు? ఎన్నిసార్లు చెప్పినా ఇక నువ్వు మారవా? ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవా? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఎందుకు ఇంత దారుణంగా నీ పరువు నువ్వే తీసుకుంటున్నావు? నీ కారణంగా జ్యోతమ్మ పరువు కూడా పోతుంది. జ్యోతమ్మ పెంపకానికి అవమానం జరుగుతుంది. ఎన్నిసార్లు చెప్పినా నీకు బుద్ధి రాదా అంటూ ఇక ఆనంది కూడా జీవనకి నిలదీస్తూ షాక్ అయితే ఇస్తుంది. ఇక అలేఖ్య అయితే అక్క ఇక నన్ను నువ్వు క్షమించక్క, నాకు గతం గుర్తుకు వచ్చింది, ఇప్పుడు నేను నార్మల్ మనిషిని అయ్యాను, ఇక నేను మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళిపోతానక్క, ఇక్కడ ఉండను అంటూ అలేఖ్య అయితే నిర్ణయించుకుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.